మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్న దానిపై వైసీపీ గత కొన్ని రోజులుగా ప్రజా ఉద్యమ కార్యక్రమం అలాగే పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ కూడా భారీ ఎత్తున అయితే నిరసనలు అయితే చేపట్టింది. అలాగే దీనిపై కోటి సంతకాల సేకరణ కూడా చేపట్టిన నేపథ్యంలోనే ఈ రోజు చేపట్టినటువంటి కోటి సంతకాలు కూడా గత పన్నెండవ తేదీనైతే జిల్లా ప్రధాన కార్యాలయానికి అయితే చేరుకున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ యొక్క కోటి సంతకాలన్నీ కూడా పత్రులను ఏదైతే విజయవాడ తాడేపల్లి ప్రధాన వైసీపీ కార్యాలయానికి తరలించే ప్రక్రియ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని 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 వైసీపీ నియోజకవర్గాల నుంచి మొత్తం అంతా కూడా ఈ రోజు భారీ ఎత్తున అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతం కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, అమలాపురం, కోనసీమ జిల్లా ఏవైతే ఉన్నాయో మొత్తం వచ్చినటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి వైసీపీ ఏదైతే సేకరించినటువంటి ఈ యొక్క కోటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి వాటిపై ఇప్పుడైతే భారీ ఎత్తున ఏదైతే సేకరించినటువంటి ఆ పత్రులను ఈ రోజు కాకినాడలో ఉన్నటువంటి వైసీపీ ప్రధాన కార్యాలయం నుంచి భారీ ఎత్తున ఇప్పుడు తరలి తీసుకెళ్తున్నారు. అలాగే భారీ ర్యాలీ మధ్య ఈ యొక్క కార్యాలయానికి చేరుకున్నటువంటి ఏదైతే పత్రాలు ఉన్నాయో ఆ పత్రుల్ని కోటి సంతకాలు సేకరించినటువంటి పత్రులను ఇప్పుడు భారీ ఎత్తున ఈ రోజు కాకినాడ నుంచి తూర్పు గోదావరి జిల్లా నుంచి కూడా వీళ్ళు ఈ రోజు తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అలాగే కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి దాడిశెట్టి రాజాతో పాటు రూరల్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు, కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీతతో పాటు అలాగే జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహతో పాటు అలాగే పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరు దొరబాబు భారీ ఎత్తున ఈ ఈ యొక్క పత్తిపాడుకు సంబంధించినటువంటి అలాగే ముద్రగడ గిరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క కోటి సంతకాలు సేకరించిన వాటిని అన్ని కూడా భారీ ఎత్తున విజయవాడకి తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఆవిడ భారీ ర్యాలీ మధ్య కాకినాడలో అలాగే వైసీపీ ప్రధాన కార్యాలయం నుంచి ఇక్కడ నుంచి ఇప్పుడు తాడేపల్లి ఏదైతే ఆ వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయానికి ఇప్పుడు ఏదైతే పత్రుల్ని భారీ ర్యాలీ మధ్య ఈ వాహనాన్ని తీసుకుని వెళ్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మొత్తం అలాగే మనం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు మొత్తం కాకినాడ జిల్లా వ్యాప్తంగా కావచ్చు, అలాగే తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అలాగే వైసీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాల ఆధ్వర్యంలో ఏదైతే అక్కడ రాజానగరం వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో అలాగే భారీ ఎత్తున అయితే తూర్పు గోదావరి జిల్లా అన్ని ప్రాంతాల్లో కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. చూస్తున్న భారీ ఎత్తున అయితే ఇక్కడ ఏదైతే కాకినాడ భానుగుడి సెంటర్ నుంచి భారీ ర్యాలీ మధ్య ఇప్పుడు భానుగుడి సెంటర్ నుంచి ఏదైతే ఈ యొక్క ప్రస్తుతం కాకినాడ చేరుకున్నారు. కాకినాడలో ఉన్నటువంటి ప్రధాన కూడలి ఏదైతే ఉందో ఈ యొక్క బాలాజీ చెరువు సెంటర్కి అయితే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ నాయకులు వాహనాన్ని ఏదైతే కోటి సంతకాలు సేకరించినటువంటి పత్రుల్ని వాహనంలో ఇప్పుడు విజయవాడ ఏదైతే తాడేపల్లి తరలించేందుకు భారీ ఎత్తున అదే వాహనంలో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ వైద్య ప్రజల హక్కు అంటూ కూడా ఒక కొటేషన్తో ఉన్నటువంటి వాహనాన్ని భారీ ఎత్తున అందులో పత్రుల్ని ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి విజయవాడ ఏదైతే తాడేపల్లి ఆ ప్రధాన వైసీపీ కార్యాలయానికి ఇదే వాహనంలో కోటి సంతకాలు సేకరించినటువంటి పత్రులన్నీ కూడా ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మనకి కనపడుతున్నాయి. అలాగే నాయకులు మరి కొద్దిసేపట్లో వైసీపీకి సంబంధించినటువంటి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు ప్రస్తుతం అయితే కాకినాడ నుంచి అయితే ఈ యొక్క కోటి సంతకాలు చేసినటువంటి వాహనం ఇప్పుడు బయలుదేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కాకినాడ జిల్లా వైసీపీ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఈ కోటి సంతకాలు సేకరించినటువంటి వాహనాన్ని అయితే విజయవాడ తాడేపల్లి వైసీపీ ప్రధాన కార్యాలయానికి అయితే కాకినాడ నుంచి భారీ మధ్య భారీగా ర్యాలీ మధ్య వైసీపీ సంబంధించినటువంటి తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలాగే కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు భారీగా పాల్గొని అలాగే ఈ యొక్క జెండా ఊపి ఆ యొక్క వాహనాన్ని కోటి సంతకాలు ఈ యొక్క ప్రైవేట్ ఏదైతే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి గత కొన్ని రోజులుగా ప్రజా ఉద్యమాన్ని చేసినటువంటి సంతకాలను అయితే ఇప్పుడు ఇప్పుడు అయితే విజయవాడ వైసీ ఏదైతే వైసీపీ ప్రధాన కార్యాలయానికి తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా అనిల్తో ప్రకాష్, rtv, కాకినాడ నుంచి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.